హాయ్ అందరికీ, welcome back to our channel Sam in U K. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాము. నా మొహం చూసారు ఎంత టైర్డ్గా ఉందో. ఇది మొత్తం మా షాపింగ్ వల్ల అండ్ ఇండియా వెళ్తే వెళ్తున్నాం కాబట్టి ప్యాకింగ్ ఈ హడావుడి వల్ల చాలా టైర్డ్గా అయితే ఉన్నాను నేను. సో తమ్నైల్ చూసారు కదా, ఈరోజు వీడియో వచ్చేసి మా LuggagePacking. మాకు ఇచ్చినవైతే ఓన్లీ టూ బ్యాగ్సే అనమాట, main bags. Each one thirty కిలోసే ఇచ్చారు అండ్ రెండు క్యారీ ఆన్ ఇచ్చారు సెవెన్ కిలోస్. సో వాటిని మేము ఎలా ప్యాక్ చేస్తున్నాం అనేది ఈరోజు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో మేమైతే ఎవరెవరికి ఏమేమి ఇవ్వాలి అని చెప్పేసి ఒక లిస్ట్ అయితే క్రియేట్ చేసుకున్నాం అనమాట. అదైతే పోయింది, మళ్ళీ ఇంకోసారి అయితే రాస్తున్నాము. ఎందుకంటే పట్టుకెళ్ళిన అందరికీ అందాలి అనేది మా కాన్సెప్ట్. ఎక్కడ మళ్ళీ ఎవరిని మిస్ చేయకూడదు మాకు డియర్ వన్స్ని అని చెప్పేసి చూసి రాస్తున్నాము. మా హస్బెండ్ అయితే లిస్ట్ అయితే రాస్తున్నారు. మేమైతే షాపింగ్లో ఏమేం కొన్నామనేది వీడియో ఆల్రెడీ పెట్టాను. అండ్ హ్యాండ్ బ్యాగ్స్ తీసుకున్నాము, వాచెస్ తీసుకున్నాము అండ్ పర్ఫ్యూమ్స్ తీసుకున్నాము, కొంతమందికి బట్టలు కూడా తీసుకున్నాము. సో అవన్నీ కూడా ఇప్పుడు ప్యాక్ అయితే చేయాలి. మా దగ్గర ఉన్నవి two bags, big bags bags ఒకటి. ఈ టూ బ్యాగ్స్లో మొత్తము సంసారం అంతా సర్దాలి. నేను ప్యాక్ చేస్తే మాత్రం రెండు బ్యాగులు కాదు కదా, ఇరవై బ్యాగులు ఉన్నా సరిపోవు. సో మా హస్బెండ్ అయితే చాలా బాగా సర్దుతారు. నేను ఫస్ట్ యూకే వచ్చినప్పుడు కూడా తనే నా బ్యాగ్స్ సర్దారు అండ్ చాలా బాగా సర్దారనమాట. చాలా ఐటమ్స్ కూడా పట్టాయి ఇచ్చిన లిమిట్లో. సో అందుకనే ఈరోజు కూడా ఈ ఈ జాబ్ అంతా మా హస్బెండ్కి అప్ చెప్తున్నాను.
Dad, say hi. Hi చెప్పండి కెమెరాకి.
ఈరోజు మా హస్బెండ్ డే ఆఫ్. సో ఆ డే ఆఫ్ని ఇలాగా మేము ఆక్యుపై అయితే చేసాము. కానీ త్రీ వీక్స్ ఎలాగో ఉండం కాబట్టి మిగతా డేస్ ఆఫ్ అంతా ఎంజాయ్ చేయొచ్చు. సో డేస్ అన్నీ ఎండ్ ఆఫ్ చేయొచ్చు. సో ఉన్నది ఈ వీక్లో.
అవును మరి తెగ ఎంజాయ్ చేస్తా.
సో ఈ ఈ ఈ వీక్కి ఇలాగా మా హస్బెండ్కి అయితే మేము వర్క్ అరేంజ్ చేసి అయితే పెట్టాము, బ్యాగ్స్ సార్ట్ అవుట్ చేయాలని. అసలు యాక్చువల్లీ నిన్న నైటే చేయాలి, కానీ నేను పడుకుని పోయాను. సరే చేసేద్దాం ఎలాగన్నా అన్నదాన్నే నేనే ఇంకా టైర్డ్గా ఉండి పడుకుని పోయాను. సో అందుకని చెప్పేసి ఇప్పుడు ఈరోజు మేమైతే సెట్ చేస్తున్నాము. ఎలాగన్నా ఇప్పుడు బ్యాగ్స్ ప్యాకింగ్ అయితే చేయాలి, అది మన ఎయిమ్. సో మనం కొన్న బ్యాగ్స్ ఇవన్నీ చూపించు చిన్నాడు. ఇవన్నీ మనం కొన్న బ్యాగ్స్. ఇప్పుడు ఇవన్నీ ఎవరికి ఏంటి అనేది మనము లేబుల్స్ అయితే కొన్నాము. ఆ లేబుల్స్తో వీటిపైన పేర్లు రాసేసి పెట్టుకుంటాను, ఎందుకంటే నాకు మతిమరుపు, మర్చిపోతాను మళ్ళీ ఎవరికి ఏంటి అనేది. సో అందుకని చెప్పేసి ఇలా లేబుల్స్ ఒకటి తీసుకుని, ఓకే ఇది అయిపోయింది కదా, ఈ పక్కన పెట్టే అయిపోయినాయి, టిక్ పెట్టేసాను. నాకు రాసేసిన టిక్ పెట్టే.
ఉమ్.
ఇది అది.
ఇదా?
ఇది అయిపోయింది, పక్కన పెట్టే, అయిపోయింది పక్కన పెట్టే.
అది ఎవరిది?
అను నీర్జాకి రాసాను.
ఓకే.
ఇది ఇవన్నీ మేము కొన్న వాచెస్, ఇవన్నీ కూడా ఎవరికి వాళ్ళకని చెప్పేసి రాయాలి ఇప్పుడు.
శివ ఒకటిని వరమ ఒకటి రాసిచ్చింది.
అమ్మని అమ్మ లేపేసాడు. నా కాలు తిమ్మిరెక్కిపోయా అంటే కొంచెం లేగలేకపోతే మా హస్బెండ్ రెండు కాలు మా బాగానే లేపేసావు నాకు.
ఒకటి కూర్చో.
Muscle power. సాన్విది, నీర్జాది, ప్రిన్స్ బాబీ. ఇంకా కొన్ని బట్టలు ఉన్నాయి నాకు కొత్తవి కొన్నవి.
ఇవ్వండి, ఏ ఇచ్చినాను దాంట్లో చదువుతానులే, దాంట్లో చదువుతానులే ఉండు.
ఆగో ఇచ్చేవన్నీ ఓ దాంట్లో పెట్ట సరిపోవా? కోపంగా చూడకు, సారీ. మీకు ఒక ఐటెం చూపిస్తాను,
మళ్ళీ
మీకు ఒక ఐటెం చూపిస్తాను. మా హస్బెండ్ వాళ్ళ డాడీకి ప్రేమగా, అసలు ఎవరన్నా ఇలా వెళ్తున్నారు పం వెళ్తున్నారంటే అసలు ఏమి ఇస్తారు, మంచిగా ఏదో గిఫ్ట్ ఇస్తారు కదా. మా హస్బెండ్ వాళ్ళ డాడీకి టాంటడా ఇది గిఫ్ట్. ఒకటి కాదు, ఒక్కటి కాదు, మొత్తం ఏడు బాటిల్ అంట వాళ్ళ డాడీకి. అండ్ మా డాడీ కూడా అడిగారు అనుకోండి, అంటే ఎక్కువ తాగరు, ఆయన మానేశారు. ఒకప్పుడు తాగేవాళ్ళు బేభత్సంగా, ఇప్పుడు మానేశారు. మా డాడీకి అయితే జాక్ డానియల్స్ ఇష్టం, సో ఆయన కోసం అని చెప్పేసి జాక్ డానియల్స్ తీసుకున్నారు. చూపిస్తాను ఆగండి. అయ్యి బాబాయ్, ఇదిగోండి ఈ బాటిల్, ఇది మా డాడీకి అని తీసుకున్నారు. ఇదేమో మా అన్నయ్య ఉన్నారు, మా అన్నయ్య శ్రీను ఆయన పేరు, ఆయన కోసం అని చెప్పేసి మా అన్న కోసం ఈ గిఫ్ట్.
ఇవన్నీ చెప్పాలంటే
అసలు అసలే చెప్పాలంటే మరి నువ్వు చేసిన ఘనకార్యం అలా ఉంది. వీటన్నిటిని మళ్ళీ బ్యాగుల్లో పెట్టి కన్సీల్ చేసి పెడుతున్నారనమాట. చాలా సేఫ్గా ప్యాకింగ్ చేస్తున్నారు. చూపించుచున్నాడు. ఇవి అసలు ఎన్ని కిలోలు వస్తాయో ఏమో. అసలు ఇల్లు పెంట పెంటలా ఉన్నది, ఎక్కడ పడితే అక్కడ అన్ని సామాన్లే.
ఇవి రాస్తావా?
అవేం రాయను, ఎక్కడ పడితే అక్కడ అన్ని సామాన్లే. ఇప్పుడు రెండు బ్యాగులు సరిపోపోవచ్చేమో. ఇవన్నీ పిల్లలకి ఇవ్వడానికి అని చెప్పేసి తీసుకున్నాము. ఈ ఇవి సో ఒక బ్యాగ్ అయితే ఇలా ప్యాక్ చేస్తున్నారు. ఇది అసలు ఎంత వెయిట్ వస్తుందో చూసి మిగతాయి సర్దుతారంట. ఇంకా పెట్టాల్సినవి అవన్నీ ఉన్నాయి. ఇంకా మా బట్టలు ఏమీ పెట్టలేదు, అవన్నీ పెట్టకుండానే ఒక బ్యాగ్ అయిపోయింది. సో లగేజ్ అయితే ఎంత వెయిట్ ఉందో చెక్ చేస్తున్నారు. ఎంతది? Twenty two. అమ్మా, ఒక ఇంకెంత, ఒక ఏడు ఏడు కిలోలు ఎంతో, అంటే థర్టీ లోపే పెట్టేసి ఆపేసే నాకు.
బ్యాగులు ఒక్కో బ్యాగులు ఒక్కో దాంట్లో సర్దుతాను ఈసారి. రెండు బ్యాగులు దాంట్లో పెడతాను. ఇది నాలుగు బాక్సులు ఉన్నాయి కదా, ఇంకా మూడు.
అది ఇంకో బ్యాగ్లో పెడితే కానిలే ఆ బాటిల్స్.
ఏది అవి పెడతానే, అందుకని ఈ సర్దుతాను అంటున్నాను. ఒక దాంట్లో ఒకటి పెట్టేస్తాను. మీరు దీంట్లో పెడుతున్నాను చూసుకోండి. బ్యాగులు ప్రతిదీ చెక్ చేసుకోండి.
ఓకే,
ఇంకా ఆరు కేజీలు ఎక్కుతుంది దీంట్లో.
చూసి బట్టలు లాంటివి ఏమైనా ఉంటే అందులో ఎక్కించేద్దాం.
ముందు కింద బట్టలు వేయటి వేయచ్చు నాన్న, ఏమున్నా ఇవ్వండి.
బట్టల సాన్వి ఆ బ్యాగ్లో ఏవో నా బట్టలు ఏమేం కావాలో నేను ఇవ్వనా, లేకపోతే కావాలి బాటిల్సా? ఇదిగో అవి హెడ్ ఫోన్స్.
ఇంకొక వాచ్ మీ మామయ్య గారు తెచ్చి పెట్టాలి. అంతే అయిపోయినాయి కదా, ఇంకేమున్నాయి?
సో ఇది మా LuggagePacking. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. Please like, share, subscribe to my channel. Bye.